మొత్తం చిలకల డోన వాసస్తుంది. మరి వీటి దూడలైతే ధరలు అయితే తెలిసేసుకుందాం. ఎందుకంటే ఎవరు ప్రీతి పైన వారు తీసుకువెళ్ళే అవకాశం ఉంది కాబట్టి ఎవరైనా చూసి వారు చూసని వారు అందరికి షేర్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్దాం. ఇవేం రేటు? ఇవి
బాయ్ డెబ్బై ఎనిమిదికి
అమ్ముతావా? మరి యాభైలో ఉంటావు మనిషి అని గోంచేంచే. ఇవి ఎంత? అవి పక్కలో
ఇవి ఒకటి ముప్పై
వంద మూవత్తు. అమరా సింగల్ అవు
సింగాల అది అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది. ఓకే, ఇవి నీ ఫస్ట్ లైన్ నీదే.
ఫస్ట్ టైం మనమే
సెకండ్ లైన్ అన్నదివే?
మనమే చూడు సెకండ్ లైన్.
సెకండ్ లైన్ చూసి వస్తా. రైట్. యా ఊరు అన్నది?
అది బెలికెల్లా ఆడ మీ మీ ఊరు పక్కల బెలికెల్లా
ఏం నవ్వుతుంటే ఓ బాలకృష్ణ ఉన్నట్లుండదు ఇక. అవులే, కానీ సంతోషం.
ఏం లేదు
అదే చూసి మార్కెట్ అంతా ఎట్లా వచ్చా జాతరలో ఎద్దులో? యా జాత ఎక్కువ కలిసేవా?
Khilar
కిల్లరేనా? ఓకే ఫా వీటికి పెద్దోడే నువ్వని చెప్పాలి అక్కడ.
కొంచెం వెనుక్కుని మాట్లాడా.
నమస్తే నమస్తే నమస్తే. ఎంత ఇది? ఇది ఒకటి నేను అడిగింది. ఇవి జత అయినా ఎంత? One lakh sixty five thousand, ಒಂದು ಅರವತ್ತೈದು ಸಾವಿರ. ఎన్ని వేసుకొచ్చినామయ్య మొత్తం? పన్నెండు. ఈ లైన్ మందేనా? ఓకే, నెంబర్ చెప్తున్నా.
nine five five three one three seven six
Nine five five three one three seven six four five. ఇవాళ కూడా కనిపించేటువంటివి అన్నవేనంట. మరి
అడిగితే చెప్తాను నేను.
నమస్తేనా రంగనా?
నమస్తే శివన్న, బాగుంటా.
ఏమన్నా నమ్ముతావా ఇవాళకే? అమ్ముతావా ఏమన్నా?
ఇంకా తీసుకునే పక్కన
నేను పెడతానులే, వద్దని నానే పెట్టుకుంటాగా.
ఎవరైనా నీకు పట్టు చూసుకోవాలి.
అవి ఏం చెప్పినావు జింకు ముక్కలు?
తొంభై
తొంభై తొంభై వేలు, నైంటీ థౌసండ్, తొంభై ಸಾವಿರ. ఇవి వంద నలవత్తు, వంద చాలీస్ అనే అయితే ఎంత నాకు కూడా అర్థం కాదు అవి. మరి చాలీస్ అంట మరి.
చాలీస్.
అయ్యా మనం ఏం చెప్పినా జత?
అవే అవి యాభై,
అవు యాభై వేలు, ఒకటి యాభై, ఒకటి అరవై ఐదు.
అవి అరవై ఐదు.
ఓకే సార్, అదే నువ్వు కరెక్ట్ చెప్తావు. అప్పుడు సిల్కుల రామన్న గారు ఎన్ని రోజులు ఉంటారండి మీరు ఇంకా? రెండు రోజులా? మూడు రోజులు. ఓకే, వస్తా. ఇంకా ఇప్పుడే సాయంత్రం అసలు సిసలైన పోరు, సాయంత్రం మొదలవుతుంది. అది లాస్ట్ ఎంత రేటు?
అవి పోయినా డెబ్బై ఐదుకి.
అబ్బబ్బబ్బబ్బా, ఇవి
ఇవి ఇంకా బాగాలేదు ఇక్కడ ఉండవు.
ఇక్కడ ఇవేం చెప్పినాం?
ఇవే
అవు ఉండలే పర్లేదులే. నీ నెంబర్ చెప్పు.
Nine double five three one three seven six four five.
Nine double five three one three seven six four five. చూసారు కదా, ఇవి ఏ దూడలు కావాలని కూడా ఇంకా వీళ్ళు ఇంకా ఎన్ని రోజులు ఉంటారంటే మూడు రోజులు ఉంటారు.
ఇంకా మూడు రోజులు ఉంటాయి.
నేరుగా వచ్చి మీరు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం ఎమ్మిగనూరు తాలూకా అయినటువంటి ముగితి రోడ్డుకి ఈ యొక్క ఈ యొక్క పరిస్థితి జరుగుతుంది. వచ్చి నేరుగా మీరు ఏ కావాలన్నా తీసుకోవచ్చు.
వీటినే బాగా చూడు.
ఇవి
లక్ష్మణమే ఎక్కడ పోయినా
ఫైవ్ ఫైవ్ పట్టుకోమాయి కదా, ఎవరు అడిగినట్లయిరండి
చూశారు.
చూసారు నడిపించు కదా.